సీనియర్ న్యాయవాది, బార్ కౌన్సిల్ మెంబర్ సుంకర రాజేంద్రప్రసాద్ భార్య జ్యోత్స్న రాజస్థాన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. బెజవాడ బార్ అసోసియేషన్ న్యాయవాదులు 78 మంది స్టడీ టూర్ కోసం రాజస్థాన్ వెళ్లారు. రెండు బస్సుల్లో వీరంతా ప్రయాణిస్తుండగా తెల్లవారుజామున జోధ్పూర్ వద్ద టోల్గేట్ సమీపంలో బస్సు ప్రమాదానికి గురైంది. న్యాయవాది జ్యోత్స్న అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరు న్యాయవాదులు గాయపడ్డారు. వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మహిళలు, విద్యార్థులను చైతన్యం పరిచేందుకు జ్యోత్స్న ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారన్న సీఎం ఆమె మృతి బాధాకరమన్నారు. జ్యోత్స్న ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. బస్సు ప్రమాదానికి గల కారణాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని, అవసరమైన సాయం అందించాలని తన కార్యాలయ అధికారులను సీఎం ఆదేశించారు. మహిళా భద్రత, సాధికారత కోసం ఉద్యమించిన న్యాయవాది జ్యోత్స్న మృతి చెందడం తీవ్రంగా కలిచివేసిందని లోకేష్ అన్నారు. విహారయాత్ర విషాదయాత్రగా మారడం బాధాకరమన్నారు. వారి మృతి పట్ల ప్రగాఢ సంతాపం తెలిపారు. ప్రమాదంలో గాయపడిన రాజేంద్ర ప్రసాద్, న్యాయవాదులు త్వరగా కోలుకోవాలని లోకేష్ ఆకాంక్షించారు.